హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSCకి సంబంధించినటువంటి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, మనము ప్రతిదీ అప్డేట్స్ ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా మోటివేషనల్ వీడియోస్, అదేవిధంగా క్లాసెస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మ్యాథ్స్ స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మరి 15 డేస్ లోపల మ్యాథ్స్ కంప్లీట్ చేసేటువంటి ఒక షెడ్యూల్ క్లియర్గా రిలీజ్ చేశాము. అయితే మీకు లింక్స్ అనేటివి డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాసెస్ వినొచ్చు. బట్ 15 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అయ్యేటువంటి ప్రణాళిక మీకు ఇచ్చాము. మీరు ఓన్గా ప్రిపేర్ అవుతున్నా కానీ ఈ 15 డేస్ కల్లా సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలి అనేది ఒక స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది. మరి దాని గురించి మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎవరైనా మన మ్యాథ్స్ క్లాస్లో జాయిన్ కావాలి అనుకుంటే రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ రోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి మ్యాథ్స్ కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా వాట్సాప్ నెంబర్ 8341949272, 8341949272. Maths course interested అని మెసేజ్ చేయగలరు ఎస్జిటికి సంబంధించినటువంటి. మరి షెడ్యూల్ కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే third class maths 22nd November, అంటే రేపు షెడ్యూల్ వచ్చేసరికి థర్డ్ క్లాస్ మ్యాథ్స్. అంటే ప్రాసెస్ ఏంటి అంటే మీకు థర్డ్ క్లాస్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాసుకున్నారనుకోండి, మీరు ఎక్కడైనా మిస్టేక్స్ చేసినా వెంటనే సెర్చ్ చేసుకోవచ్చు. తెలిసిన బిట్లు తప్పు చేసినా నెక్స్ట్ సారి ఆ తప్పులు చేయకుండా జాగ్రత్త పడతారు. కేవలము 400 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. బట్ అదే రోజే వినాలా ఎగ్జామ్స్ కానీ క్లాసెస్ కానీ నెక్స్ట్ రోజు ఓపెన్ కావని మీరు అడగచ్చు. సో క్లాసెస్ కానీ ఎగ్జామ్స్ కానీ మీకు షెడ్యూల్ ప్రకారం ప్రాసెస్ ఉంటుంది. బట్ మీ ఫ్రీ టైంలో ఇప్పుడు సిలబస్ అయిపోయి ఉంటుంది షెడ్యూల్ ప్రకారము, మళ్ళీ ఓపెన్ కావు అని మాత్రం అనుకోవద్దు. డిఎస్సి వరకు మళ్ళీ మీరు రివిజన్ చేసుకోవచ్చు, మళ్ళీ రివిజన్ చేసుకోవచ్చు. డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు లింక్స్ అనేటివి యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. So next day fourth class maths ఇచ్చాము. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ మొత్తం 10 లెసన్స్ ఉన్నాయి. 24th fifth class 1 to 5 ఇచ్చాము. Next 25th fifth class 6 to 10 lessons ఇచ్చాము. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నా, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీరు ఓన్గా ప్రిపేర్ అయ్యేది వేరు, ఒక షెడ్యూల్ ప్రకారం మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా క్లాసెస్ వినొచ్చు. క్లాస్ విన్న తర్వాత ఎగ్జామ్స్ రాసుకుంటే మంచి ఆలోచన. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మనీ గురించి మాత్రం ఆలోచించొద్దు ఫ్రెండ్స్, మీరు ఒక్కసారే పే చేసేది. సో మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మ్యాథ్స్ పరంగా మీరు ఇంకా ఎటువంటిది ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో ఒక్కసారి పే చేసుకుంటే చాలు. అది కూడా మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. Next sixth class 1 to 6 lessons ఇచ్చాము. 26th 7 to 12 lessons, అంటే సిక్స్త్ క్లాస్లో మొత్తము 12 లెసన్స్ ఉన్నాయి. నెక్స్ట్ 27th 6th class semester 2 ఇవ్వడం అయితే జరిగింది. మొత్తము ప్రెసెంట్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఆ సిలబస్ బేస్ చేసుకునే ఫ్రెండ్స్ కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్, కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్. అది కూడా 2024-25 అకాడమిక్ సంబంధించి ప్రెసెంట్ ఏదైతే స్కూల్స్లో రన్ అవుతున్నాయో, ప్రెసెంట్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ బేస్ చేసుకునే ఇస్తున్నాము. నెక్స్ట్ 28న 7th class 1 to 7 lessons ఇచ్చాము. నెక్స్ట్ 29న 7th class 8 to 13 lessons ఇచ్చాము. అంటే 7th class మొత్తము 13 లెసన్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ 8th class మొత్తం 16 లెసన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 3 డేస్గా డివైడ్ చేశాము. 1 to 5 lessons అయితే 30th ఇచ్చాము, అక్కడికి నవంబర్ మంత్ అయిపోయింది. నెక్స్ట్ 6 to 10 lessons అయితేనేమో డిసెంబర్ 1 ఇచ్చాము. 11 to 16 lessons అయితే డిసెంబర్ 2 ఇచ్చాము, అక్కడికి 8th class వరకు అయిపోయింది. ఎస్జిటి వాళ్ళు 8th class వరకు చదువుకుంటే సరిపోదు, టెట్టుకైతే 8th class వరకు ఎనఫ్. బట్ డిఎస్సికి అయితే ఖచ్చితంగా 9th 10thలో ఏవైతే సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ ఉంటాయో అవి కూడా ఖచ్చితంగా అయితే చదవాల్సిందే. సో 9th class వచ్చేసరికి సెమిస్టర్ 1 పరంగా డిసెంబర్ 3 ఇచ్చాము. ఎందుకంటే 9th 10th అంటే మనము ఎస్జిటి స్టాండర్డ్ బేస్ చేసుకొని ఇస్తున్నాము. బట్ ఏ లెసన్ అయితే మిస్ చేయలేదు. సో మీరు మేము చెప్పినటువంటి 9th 10th చదువుకుంటే చాలు, మీకు అంతకన్నా ఎస్జిటి స్టాండర్డ్కి అయితే అవసరం లేదు. సిలబస్లో ఇచ్చినటువంటి అంతకన్నా ఒక పాయింట్ ఎక్కువనే చెప్పాము కానీ తక్కువైతే చెప్పలేదు. సో 9th class semester 2 పరంగా మీకు డిసెంబర్ 4న ఇవ్వడం అయితే జరిగింది. సో 10th క్లాస్లో కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి 10th class అంటే మనకు ఎస్జిటి స్టాండర్డ్లో I think 4 or 5 lessons మాత్రమే ఉన్నాయి కాబట్టి ఆ 4 or 5 లెసన్స్ను బేస్ చేసుకొని డిసెంబర్ 5న ఇవ్వడం అయితే జరిగింది. మరి ఆ 4 or 5 lessons ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి అనేది మీకు ఆ రోజు షెడ్యూల్ రోజు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మొత్తం మీద మొత్తం డేస్ కౌంట్ చేసుకోండి. కావాలంటే 21 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, మొత్తం మీద 14 డేస్ కల్లా మీకు 100% దీనికి సంబంధించినటువంటి అండ్ I mean మ్యాథ్స్కి సంబంధించినటువంటి మీరు ఒక్క 14 డేస్ మ్యాథ్స్ కోసం సమయం కేటాయించుకుంటే చాలు, మీకు 100% మ్యాథ్స్ పైన మిమ్మల్ని జమ్గా చేసేటువంటి బాధ్యత అయితే మాది. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. డిఎస్సి వరకు అయితే లింక్స్ యాక్టివ్లోనే ఉంటాయి. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మరి ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. ఈ రోజు వరకు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్. మరి ఈ రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే డిఎస్సి సిలబస్ రోడ్ మ్యాప్ ప్రకటించండి. సో డిఎస్సి సిలబస్ మీరు నోటిఫికేషన్ కొంచెం లేట్గా ఇచ్చినా పర్లేదు, ముందు వయోపరిమితి అదేవిధంగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ రిలీజ్ చేయండి. ఎస్సీ వర్గీకరణ అని చెప్పారు కదా, దానిపైన కూడా విద్యార్థులకు I mean DSC ఆస్పిరెంట్స్కి ఒక దానికి సంబంధించినటువంటి ఆదేశాలు కూడా, I mean ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు, అదేవిధంగా సిలబస్ రిలీజ్ చేయండి, వయోపరిమితి కూడా ముందే చెప్పేసేయండి అనేటువంటి కొన్ని డిమాండ్లను అయితే గవర్నమెంట్ ముందు ఉంచడం అయితే జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్కు సంబంధించినటువంటి రోడ్ మ్యాప్, సిలబస్, వయోపరిమితి వివరాలు ప్రభుత్వం ప్రకటించాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ జరిగాక డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందన్నారు. దీనిపైన కూడా స్పష్టత ఇవ్వాలి అని లక్ష్మణ్ రావు డిమాండ్ చేయడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ పరంగా కొన్ని డిమాండ్స్, అంటే ప్రభుత్వం దృష్టికి కొన్ని డిమాండ్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ డిఎస్సి పైన డిఎస్సి సిలబస్ అనేది ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి. I mean DSC syllabus వీలైనంత త్వరగా రిలీజ్ చేయండి, పిల్లలు చదువుకుంటుంటారు అంటే డిఎస్సి సిలబస్ రిలీజ్ చేయండి. అదేవిధంగా వయస్సు పెంచేటువంటి ఆలోచనలో ఉంటే, ఆలోచనలో ఉన్నారని మనందరికీ తెలిసిందే. సో వయోపరిమితి కూడా 44 వరకు ఇస్తారా, 46 ఇస్తారా, ఎంతవరకు ఇస్తారు అనేది కూడా ఒక స్పష్టత ఇస్తే ఆ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా చదువుకుంటారు. సో డిఎస్సికి సంబంధించి వయోపరిమితి పైన క్లారిటీ ఇవ్వండి అనే ఒక న్యూస్ అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. నెక్స్ట్ ఎస్సీ వర్గీకరణ జరిగాక డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు కదా, దీనిపైన కూడా ఒక స్పష్టత అభ్యర్థులకు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇన్ కేస్ మీరు ఎస్జిటికి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము 1200 రూపీస్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫుల్ కోర్స్ అయితే 1200, ఓన్లీ మ్యాథ్స్ అయితే 400 రూపీస్. రేపటి నుంచి షెడ్యూల్ స్టార్ట్ చేస్తున్నాము. ఓన్లీ మ్యాథ్స్ అయితేనేమో ఎస్జిటి మ్యాథ్స్ కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కోర్స్ ఇంట్రెస్టెడ్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే ఎస్జిటి ఫుల్ కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. ఏది ఏమైనా కానివ్వండి, wish you all the best. Thank you.